మంది ఊళ్ళ నుండి కూడా రాలేదు. అసలు ఈ కనుమ రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదో మనం ఎవరికీ తెలియదు. దాని గురించి తెలుసుకుందామండి.
కనుమ రోజు ప్రయాణం చేయకూడదు ఎందుకో?
కనుమ రోజు ప్రయాణం, కనుమ రోజు కాకైనా కదలదంటారు కదా, ఎందుకు ఆ సామెత వచ్చింది అనేది తెలుసుకుందామండి. సంక్రాంతి అంటే పంటల పండగని అందరికీ తెలిసిందే. కానీ ఆ పంటలు బాగా పండాలంటే పశువుల సాయం కూడా కావాలిగా. అందుకే సంక్రాంతి మర్నాడు కనుమని పశువుల పండగగా పిలుస్తూ ఉంటారు. పశువులు ఉన్నవారు ఆ రోజు వాటిని శుభ్రంగా అలంకరించి మంచి ఆహారం పెడతారు. పక్షులకు కూడా ఆహారం అందేలా ఇంటి చూరికి ధాన్యపు కంకులు వేలాడదీస్తూ ఉంటారు. ఇదంతా మనం పల్లెటూళ్ళలో చూస్తూనే ఉంటాం. ధాన్యపు కంకులు ఇళ్ల ముందు వేలాడదీస్తూ ఉంటారు. వాటి దగ్గర పిట్టలన్నీ వచ్చి వాటినంతా పొడుచుకొని అందులో ఉన్న ఆ ధాన్యం అంతా తింటూ ఉంటాయి. ఇదంతా రైతుల సంగతి. కానీ మిగతా వారు పాటించే ఆచారాలు కూడా చాలా ఉన్నాయి. సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతూ ఉంటుంది. దేవతలకు ఉత్తరాయణం పగటికాలం అని, ఇది వారికి చాలా ఇష్టమైన సమయం అని చెప్తూ ఉంటారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తూ ఉంటారు. దేవతలకు అందరికీ కూడాను ఈ 6 నెలలు కూడా పగటిపూట, దక్షిణాయనం అంటే రాత్రిపూట అని అర్థం అండి. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటికి వస్తారని వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఒక ఆచారం కూడా ఉంది. కనుమ రోజు అటు పెద్దలకి ప్రసాదాలు పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు కొన్ని సాంప్రదాయాల్లో మనం ఆహారాన్ని వండుకుంటూ ఉంటాము. మాంసం తినని వారికి దాంతో సమానమైన పోషకాలను ఇచ్చే మినుములు, అందుకనే గారెలు వగైరాలతో ఈరోజు పెద్దలకి ప్రసాదం పెడుతూ ఉంటారు. అందుకే కనుమ రోజు మినుములు తినాలి అనే సామెత కూడా మొదలైంది. మినుములు ఈ చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయడమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్కా చెల్లెళ్ళు అల్లుళ్ళతో కలిసి ఈ కనుమ వేడుకను చేసుకుంటూ ఉంటారు. పొద్దున్నే పశువుల్ని పూజించుకోవడం, మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టి సృష్టిగా భోజనం చేయడం అంతా కలిసే ఈ పని పూర్తి చేస్తూ ఉంటారు. కొన్ని పల్లెటూళ్ళలో కనుమ రోజు పొంగళ్ళు వండడం, బలి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే తెలుగువారికి సంక్రాంతి అంటే కేవలం ఒక్కరోజు పండగ కాదు, భోగి, సంక్రాంతి, కనుమలు కలిసి 3 రోజుల పండుగ అని చెప్పి చెప్తూ ఉన్నారు. కనుమ రోజు ఇంత హడావుడి ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా ఆగి పెద్దల్ని తలుచుకొని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకొని మర్నాడు ప్రయాణించమని చెప్తూ ఉంటారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అన్న సామెత పుట్టి ఉండవచ్చు. కనుమ రోజు ప్రయాణం చేయకూడదని పెద్దలు చెప్పిన మాట వెనక ఇంత కథ ఉందన్నమాట. అత్యవసరమైతే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదు అంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని కూడా అంటూ ఉంటారు. అలానే ముక్కనుమ రోజు ప్రయాణం చేయవచ్చా అని కొంతమందికి సందేహం కలిగింది. సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ రోజు ఎలాంటి ప్రయాణము చేయకూడదన్న పెద్దల మాట అయితే, కొంతమంది ముక్కనుమ నాడు కూడా ప్రయాణం చేయకూడదని చెప్తూ ఉంటారు. మరి ఈ మాటలో ఎంత వాస్తవం ఉంది అని తెలుసుకుందాం. నిజానికి ముక్కనుమ పండుగ ఈ మధ్య కాలంలోనే మొదలైన ఒక సాంప్రదాయం. ఒకప్పుడు సంక్రాంతి కేవలం 3 రోజుల పండుగగానే ఉండేది. సంక్రాంతి ముందు రోజున భోగిని కీడు పండుగగా భావిస్తారు. ఈ రోజు భోగి మంటలు వేయడం, భోగి పళ్ళు పోయడం, బొమ్మల కొలువు పెట్టడం వంటి పనులు చేస్తూ ఉంటారు. వీటితో జీవితంలో ఉన్న చెడు అంతా వెళ్ళిపోయి భోగభాగ్యాలు వస్తాయని నమ్ముతారు. అందుకే దీన్ని భోగి అన్న పేరు వచ్చింది. సంక్రాంతి రెండో రోజుని మార్పుకు సూచనగా భావిస్తారు. అంటే ఉత్తరాయణం దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి వస్తాడు కాబట్టి మార్పు సూచనగా భావిస్తూ ఉంటారు. చేతికందిన పంటలతో పిండి వంటలు చేసుకుని దేవతలకు కృతజ్ఞతలు చెప్తారు. పనిలో పనిగా పితృదేవతలు కూడా తెలుసుకుంటూ ఉంటారు. అందుకే ఈ రోజుకి పెద్దల పండుగ అన్న పేరు కూడా ఉంది. ఇక సంక్రాంతి 3 రోజులు కనుమ పశువుల పండుగ. ఈ రోజు పశువులను అలంకరించి వాటి మంచి ఆహారాన్ని అందిస్తారు. గారెలు, మాంసం వండి వాటికి పితృదేవతల నివేదన కూడా చేస్తూ ఉంటారు. ఇలా కనుమతో సంక్రాంతి సాంప్రదాయాలన్నీ పూర్తయిపోతాయి. అందుకనే శాస్త్ర ప్రకారం అసలు ముక్కనుమ అన్న పండగే లేదు. కాకపోతే కనుమ మన్నాడు గ్రామ దేవతలకు బలులిచ్చి మాంసాహారాన్ని వండుకునే ఆచారం మాత్రం ఉంది. అదే క్రమంగా ముక్కనుమగా మారింది. అందుకే ఈ రోజున ముక్కల కనుమ అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాని ఈ రోజున ప్రయాణం చేయకూడదని కానీ, పండుగ చేసుకో తీరాలని కానీ ఖచ్చితమైన నియమాలు ఏమీ లేవు. సంక్రాంతి 4 రోజుల పాటు చేసుకోవడం తమిళనాడులో కనిపించే సాంప్రదాయం అన్నమాట. అక్కడి మొదటి రోజు భోగి అని, రెండో రోజు సంక్రాంతి అని, మూడో రోజు మట్టు పొంగల్ అని పిలుస్తారు. ఈ మట్టు పొంగల్ రోజున పశువులను పూజించి వారితో ఆటలాడతారు. మనం జల్లి ఎప్పుడూ వింటూనే ఉంటాం, జల్లికట్టు ఆట. ఈ జల్లికట్టు ఆట ఈ రోజే జరుగుతుందన్నమాట. ఇక మట్టు పొంగల్ మర్నాడే తమిళులు కనుమ పండుగను చేసుకుంటారు. ఈ రోజున వాళ్ళు దూడల్ని పూజిస్తారు. తమ పెద్దల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళకి సంక్రాంతికి 4 రోజుల పండుగ అయిందన్నమాట. అందుకే ఈ ముక్కనుమ నాడు ముక్కలు ఎక్కువగా వండుకొని తింటారు కాబట్టి అవి కూడా తిని ప్రయాణాలు చేయమని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ముక్కనుమ నాడు, కనుమ నాడు, ముక్కనుమ నాడు కూడాను ప్రయాణాలు చేయకూడదు అనే ఒక నానుడి వాడుకలోకి వచ్చిందని చెప్పి చెప్తూ ఉన్నారండి. మరి మనందరం కూడాను జనరల్గా కనుమ నాడు ప్రయాణం చేయగానే ముక్కనుమ నాడు బయలుదేరి వస్తూనే ఉంటాము. అందరూ 16వ తారీఖు బయలుదేరుతారు కాబట్టి ఆ విధంగానే అందరూ కూడాను ఊళ్ళ నుండి వాళ్ళ వాళ్ళ సొంత గ్రామాలకు తిరిగి వెళ్ళిపోయారని చెప్పి ఆశిస్తూ అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.
మరి నెక్స్ట్ ఎవరైనా పాస్.